ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
ఇదేంటి సార్ ఈ ఫ్రూట్ రకం?
ఇది
చూడడానికి క్యూట్గా భలే ఉంది.
Ice fruit mango Amrutham
Ice fruit mango Amrutham దీని పేరు ఈ ప్రాజెక్ట్.
mango అమృతం అమృతం.
అబ్బో
ఇది ఒక పది సంవత్సరాల నుంచి ఈ వెరైటీ మీద చూస్తున్నామమ్మా. ఇది స్వీట్నెస్లో చాలా high, twenty five point six దాకా టిఎస్ఎస్ వస్తుంది.
ఓ
బాగా ఎక్కువగా ఉండేది ట్వంటీ సెవెన్ అట్లా వరల్డ్లో హైయెస్ట్ వచ్చేది. ఇది బాగా దగ్గర దగ్గరలో ఉంటుంది, సెకండ్ థర్డ్ వచ్చేటట్టు ఉంటుంది. ఎస్కార్బిక్ యాసిడ్ ఉన్న వెరైటీలు అన్నింటిలో కంటే ఎస్కార్బిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ పోతే ఎక్కువ.
ఓకే అండి. సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఇంకొకటి దీంట్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, అన్నిటికంటే ఇప్పుడు మ్యాంగోలో ఎక్కడా లేని ప్రత్యేకత ఏంటంటే, ఇది ఫ్రీజ్ చేస్తే ఎన్ని సంవత్సరాలైనా అట్లాగే కలర్ కానీ టేస్ట్ కానీ మారకుండా అట్లాగే ఉండిపోతుంది.
అసలు మ్యాంగోని ఫ్రీజ్ చేసే కాన్సెప్టే లేదు.
లేదు
ఒక టూ త్రీ డేస్లో కలర్ బాగా చేంజ్ అవ్వటం, పాడవడం జరుగుతుంది.
ఒక ఫిఫ్టీన్ డిగ్రీస్లో పెట్టినప్పుడు ఒక ఒక పది రోజుల్లో పదిహేను రోజుల్లో కలర్ డిస్కలర్ అయిపోతుంది.
ఎస్.
ఇది ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కూడా పెట్టి చూసాం, డిస్కలర్ కాదు.
Okay sir.
మనం దీన్ని ఎక్కడికైనా ఎనీ టైం ఎక్కడికైనా ఫ్రీజ్ అయిన తర్వాత ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు.
Oh
ఏ మ్యాంగో ఇంతవరకు అట్లా లేదు. పండిన పంట మొత్తం ఇప్పుడు ఏంటంటే ఆ టైంలో అమ్మేసుకోవాలి. ఈ వెరైటీ ఏంటంటే మనకి పండిన పంటను మొత్తం ఫ్రీజ్ చేసి unique concept.
it's really unique concept in the first time world.
అవును అవునమ్మా. ఇప్పుడు మామూలుగా ఐస్ క్రీమ్లు ఏదేదో కలిపి ఏదేదో తింటూ ఉంటారు. ఎప్పుడు ఎవరు తినాలన్నా దీన్ని ice cream లాగా పిల్లలు మామూలుగా ఈ బళ్ళల్లో కానీ దీంట్లో కానీ దీన్ని ice cream లాగా పెట్టుకొని అమ్ముకోవటానికి కూడా వీలవుతుంది.
Yes.
ఢిల్లీలో
ఇక్కడ సో మ్యాంగో లవర్స్ అయితే సీజన్లో డైరెక్ట్గా mangoes తీసుకుంటాం. తర్వాత మ్యాంగో ఫ్లేవర్ ఉన్న ఐస్ క్రీమ్స్ తినడమో, లేకపోతే జ్యూసెస్ తాగటమో, లేకపోతే మ్యాంగో పికిల్స్ ఇలా.
తింటాం
బట్ ఇది ఫ్రీజ్ చేసుకోవటానికి the best option కాబట్టి హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు.
బెస్ట్. ఎప్పుడైనా ఎనీ టైం ఎనీవేర్ ఎక్కడికైనా పంపుకోవచ్చమ్మా. ఇది దీని ప్రత్యేకత.
ఇది చూడడానికి కూడా భలే క్యూట్గా ఉంది. షేప్ కూడా మీరు చూస్తున్నారు, సూపర్ స్మెల్ కూడా వస్తుంది. సో దీని సైజ్ ఎంతవరకు ఉంటుంది సార్?
అంటే ఈ సైజు నుంచి ఈ సైజు వరకు వస్తుందమ్మా.
ఓ
రెండు అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తుంది.
గ్రామ్స్.
ఈ సైజులో ఉంటుంది. ఈ సైజు పిల్లలు దీనికి ఫ్రీజ్ చేసిన తర్వాత డ్రిల్ చేసి ఒక పుల్ల పెట్టేస్తాం. పుల్ల పట్టుకొని ఇంకా ఒక సంవత్సరంన్నర పిల్లకి, అవునవునమ్మా, ఒక సంవత్సరంన్నర పిల్లకి ఇది కనుక ఇస్తే ఆ పండు అయిపోయేదాకా వదిలిపెట్టదమ్మా.
లైక్ కుల్ఫీ మనం ఎలా స్టిక్ పట్టుకొని తింటామో.
పండు పసిపిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా ఈ పండుని అంత ఇష్టపడతారు. ఇది చాలా రుచి, మంచి రుచి ఉంటుంది.
పీచ్ ఉంటుందా సార్ లోపల?
కొంచెం పీస్ ఉంటుందమ్మా, పీచు ఉంటుంది, మంచి రుచి ఉంటుంది, ఇది చాలా రుచి ఉంటుంది.
మీరు అలా చెప్తేనే టేస్ట్ చేయాలనిపిస్తుంది లైవ్లీ.
అవునమ్మా, ఇది అవునమ్మా, దీని పేరు అందుకనే అమృతం అని పెట్టు.
అమృతం.
Amrutham, Amrutham ice fruit mango.
So ఒకసారి టేస్ట్ చేస్తాను సార్.
దీన్ని మన అరటిపండు ఒలిచినట్టు ఒలిచేసుకోవచ్చమ్మా.
చాలా మందికి డౌట్స్ వచ్చేస్తాయి, ఎందుకంటే అవునా ఐస్ ఫ్రూట్లా తినొచ్చా అని అంటున్నారు కదా. సో అందుకే లైవ్లీ మీకు చూపిస్తున్నాను. ఖచ్చితంగా మనం లైవ్ లైవ్లో టేస్ట్ చేస్తే ఆ థ్రిల్లే వేరేగా ఉంటుంది.
ఇప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాం అన్న ఢిల్లీ ఎగ్జిబిషన్లో, చాలా ఎగ్జిబిషన్లో కూడా దీన్ని పెట్టడం జరిగింది.
ఓకే, really great concept actually.
ఇదమ్మా
మీకు ఇక్కడ బనానా మనం ఎలా అయితే ఈజీగా తినగలుగుతామో, మ్యాంగోని మ్యాంగోలా తినడం మనకు తెలుసు, ఇలా ఒలుచుకోకుండా కట్ చేసుకోను ఇంకొక రకంగా. బట్ ఒక ఐస్ తినేటటువంటి ice cream తినే ఫీలింగ్ ఎలా ఉంటుందో, సో ఐస్ ఫ్రూట్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి టేస్ట్ కూడా చేస్తాను సార్.
చేయండి అమ్మా. ఎవరు పడినా ఇది తిన్నాళ్ళందరూ నోటితోటి చెప్పే కంటే ముందల
అమృతం, నిజంగా అమృతం. ఎంత స్వీట్ ఉందంటే చాలా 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 అద్భుతంగా ఉంది. ఎస్, పిల్లలకి ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది అండ్ ఈజీగా ఉంది తినటానికి. ఇలా ఇలా ఇస్తే వాళ్ళు ఏదో బనానా లాగా ట్రీట్ చేస్తారు, చక్కగా తినొచ్చు. ఇది కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
అంటే అసలు దీన్ని మా మామూలుగా దీని విలువ అంటే ఏంటి అని తెలియాలని ఢిల్లీలో మామూలు అన్ని మామిడి పళ్ళు కేజీ యాభై రూపాయలు, నలభై, ముప్పై అమ్ముతున్నప్పుడు ఇది కేజీ ఏడు వందల రూపాయలు అమ్మామమ్మ. ఒక్కొక్క పండు వంద రూపాయలు, ఒక్కొక్క పండు కేజీకి ఏడు పళ్ళు అట్లా దూకుతుంది, ఇట్లా అమ్మాం. అట్లాగే ఎగబడి అక్కడ మన స్టాల్లోనే ఢిల్లీలో మూడు వందల స్టాళ్ళు ఉంటే అంత జనమంతా మన స్టాల్లోనే, అంత దీనిగా ఇది ఎక్కువగా ఢిల్లీ.
మీరు మాట్లాడుతున్నారు కానీ ఈ ఐస్ ఫ్రూట్ మ్యాంగో పైనే నాకు ఉంది. లైవ్లీ తింటే అంత బాగోదు, అంత అంటే ఆ స్వీట్ కంటెంట్ కానీ చూడటానికి కానీ పిల్లలకండి మెయిన్ థింగ్ మనం న్యాచురల్గా ప్రకృతి మనకి ఇస్తున్న సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి.
అవును, అందుట్లో స్వీట్ అంటే పంచదార స్వీటేనమ్మా, కానీ ఇందుట్లో కొన్ని యాసిడ్స్ అన్నీ ఈ పండులో అది రకరకాల యాసిడ్స్ ఇందుట్లో బ్లైండ్ అయ్యి వచ్చి అది ఒక ప్రత్యేకమైన టేస్ట్ ఆ యాసిడ్స్ అన్నీ ఇస్తాయి. ఆ పులుపు, ఆ తీపి అది కలిపి మనకి ఇబ్బంది లేకుండా మనం తినటానికి రెండు పళ్ళు తినంగానే ఒకటేయటం అట్లా ఉండదన్నమాట.
ఓకే
ఇష్టంగా తినేటట్టుగా ఈ వెరైటీ ఇది ఉంటుంది.
ఎస్, అంటే ఒక్కసారి ఇలా టేస్ట్ చేస్తేనే ఇది ఎలా ఉందంటే వెనిలా ice cream తిన్నప్పుడు ఆ సాఫ్ట్నెస్ ఎలా ఉంటుందో ఆ స్వీట్నెస్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక డౌట్ అండి, ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ చాలా మంది మ్యాంగో లవర్స్ ఉంటారు, వాళ్ళు ఒక్కసారైనా టేస్ట్ చేయొచ్చా ఇది?
అవునమ్మా, అవును, చెయ్యొచ్చు. కానీ ఇది వాళ్ళ కోసం అంటూ ప్రత్యేకంగా అన్ని రుచులు ఉండేటట్టు స్వీట్ ట్వెల్వ్ థర్టీన్ ఉండేటట్టుగా రుచులన్నీ బాగా ఉండేటట్టు ఇట్లని ఇంకొక వెరైటీ ఒకటి డెవలప్ చేస్తున్నాం అమ్మ.
ఓహో,
అంటే ఇది twenty two twenty four T S S ఉంది, ట్వంటీ ఫోర్ టీఎస్ఎస్ ఉంది తినంటే డెఫినెట్గా దీని ఇది బాడీకి కొంత ఇది అవుతుంది.
ఉంది, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంది కదా.
అదైతే తక్కువ, ఇందులో సగం ఉంటుంది మనకి, దాంతో ఎంత ఇబ్బంది ఉండదు.
ఎస్. ఈ తోటలో రకరకాల కొత్త కొత్త వెరైటీస్ని అయితే డాక్టర్ రమేష్ గారు డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే మామిడి అనగానే మనకి కొన్ని రకాలు మాత్రమే తెలుసు జనరల్గా మార్కెట్లో దొరికినవి.
అవును
ఇప్పుడైతే రైతులు కూడా సీజనల్గా వెదర్ ఎఫెక్ట్కి కొన్ని పంట రాలిపోవటం వాళ్ళు నష్టపోతున్నారు. కొనుక్కున్న కస్టమర్స్ కూడా చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, కమిట్మెంట్గా ఉన్నాయని కొంటున్నారు. అవి కలర్ బాగుంటున్నాయి, చూడటానికి బాగుంటున్నాయి, కానీ టేస్ట్ చేసేటప్పుడు చాలా పులుపుగా వస్తున్నాయి.
అవును
ఈవెన్ మ్యాంగో సీజన్లో mangoes ని బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నామా అంటే చేయలేకపోతున్నాం. బట్ ఈ తోటలోకి వచ్చినాక చాలా చాలా వెరైటీస్. సో ఇవి చూస్తే కనుక ఐస్ ఫ్రూట్ mangoes అంట. సో ఇవి చూడటానికి చాలా చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా స్మాల్ సైజ్లో ఉన్నాయి, సూపర్ టేస్ట్తో ఉన్నాయి, పిల్లలు కూడా తినొచ్చు అంటున్నారు. ముఖ్యంగా హెల్దీ కూడా ఇవి. మామూలుగా అయితే పైనుంచి పండుతూ ఉంటుంది, పండినాక కింద రాలిపోతూ ఉంటుంది కూడా.
అవును రాలిపోతూ ఉంటుంది,
బట్ ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చాలా చెట్లకి ఎల్లో కలర్లో కనిపించినా అవి కిందన పడకుండానే చెట్టుకున్నాయి.
పడకుండా ఉంటున్నాయి. అవును.
ఏంటి సార్ ప్రత్యేకత?
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి కింద నుంచి పైకి పండుతున్నప్పుడు ఇది మనకి తెలుస్తుందమ్మా, ఈ పండు పండుతుంది, మనం కొయ్యొచ్చు, కలర్ చేంజ్ అయింది కొయ్యొచ్చు అని తెలుస్తుంది.
ఇక్కడ కలర్ చేంజ్ అవుతూ వస్తుంది మనకి.
ఇది ఇక్కడ నుంచి ఇట్లా పండుకునే వరకు కూడా రాలదు, చివర్లో పచ్చి పైన ఉంటుంది. కనుక ఏంటంటే మనకి చెట్టును కాయ చాలా వరకు పండేటట్టు దీన్ని పెట్టుకోవచ్చు.
ఓ
ఇప్పుడు ఇది ఆ పండినప్పుడు, చెట్టును పండినప్పుడు మనం కోసి కాస్త దానికి పండింది అని తెలుస్తుంది. ఇది వజన్ కొయ్యమంటే, ఈ వజన్ మనుషులు పెట్టి కొయ్యమంటే ఇవన్నీ కోసేస్తారు. ఇందులో పండుదేది పచ్చిదేది తెలియదు.
తెలియదు, తెలుసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది.
ఇది ఇది ఈజీ అవుతుంది. దానికి మనం ఇట్లాంటిది ఇది డెవలప్ చేస్తున్నాం అన్నమాట.
ఫస్ట్ మీకు అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది సార్? అంటే ఒక కొత్త రకాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి, దీనికోసం మీరు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు.
మొట్టమొదటి నుంచి బ్రీడింగ్ ఇంట్రెస్ట్ అమ్మ, మొత్తం కాటన్లో హైబ్రిడ్లు, మిరపలో అది చేస్తా, అట్లాగే మ్యాంగోలో కూడా ఏదో కొన్ని చేద్దామనే దీంతో కొన్ని దీంతో చేశాను. చేస్తే ఏదో మనం చేసిన దానికంటే ఇంకా ఫలితం ఎక్కువగా కొన్ని కొన్ని రకాల్లో అద్భుతమైన దీనిగా వచ్చినాయి. చిన్న కాయగా ఉంది ఇది, అందరు తిని కాయ అద్భుతంగా ఉంది, చిన్నదిగా ఉంది, ఇది ఎట్లా ఎట్లాగ అనేవాళ్ళు. అట్లాంటి దీన్ని ఏగా ఎట్లా ఉపయోగించాలని ఐస్ క్రీమ్గా చేస్తే బాగుంటుంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అన్నీ డిస్కలర్ అయిపోయాయి, ఇది ఒక్కటి డిస్కలర్ కాదు.
ఆ రకంగా దీని ప్రత్యేకత కూడా మీరు గెస్ చేస్తారు
ప్రత్యేకత దీన్ని గుర్తించి ఇక దీన్ని ఇక అక్కడి నుంచి ఈ పండు దీన్ని ఐస్ క్రీమ్ మ్యాంగోగా దీన్ని చేసాము.
సార్. ఇది ఫ్రీజ్ చేసుకొని మనం ఒక సిక్స్ ఇయర్స్ వరకు కూడా, అబ్బో,
బాగా సిక్స్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పెట్టుకోండి అమ్మా. సిక్స్ ఇయర్స్ నిలబడిందంటే ఆ తర్వాత ఇకేమీ ఇక ఇది ఉండదు అనమాట.
అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రీజ్ చేసిన ఏ ఐటమ్ అయినా టేస్ట్ పోతుంది అంటారు కదా సార్?
ఇది పోవట్లేదమ్మా. నేను ఢిల్లీ పూసా ఇన్స్టిట్యూట్లో కూడా ఆ సైంటిస్టులు తీసుకెళ్ళి ఇది ఫ్రీజ్ చేశాను, ఇట్లా దీన్ని ఏంటి అని చెప్పి ఆయన టెస్ట్ చేయమంటే టెస్ట్ ఏంటి నేను తిని చూస్తానని ఏకే సింగ్ ఏకే సింగ్ ఏకే సింగ్ ఢిల్లీ తీసుకెళ్ళాను.
ఫ్రీజ్ చేసిన దాన్ని టెస్ట్ చేసింది.
ఢిల్లీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆయన తిని చూసి, ఒక పండు తిని చూసి, అబ్బో టేస్ట్ అద్భుతంగా ఉంది ఉంది నేను అంటే రెండో పండు కూడా ఉంది టెస్ట్ చేయించండి అంటే, ఇంకా టెస్ట్ నాలుగు కంటే మంచి టెస్ట్ ఏంటని రెండు పండు కూడా అది ఒకటి తినేసి మళ్ళీ రెండోది కూడా తినేది నాకు మొక్కలు కావాలని ఆయన ఏకే సింగ్ ఆయన హెడ్ మ్యాంగో దీనికి అప్పట్లో, ఇప్పుడు ఇది అనుకుంటాను, ఆయన అడిగితే ఆయనకి కొన్ని మొక్కలు కూడా కొన్ని లెటర్ తీసుకొని మొక్కలు కూడా ఇచ్చాం.
చాలా అమృతంలా ఉంది. ఓ
వాళ్ళు దీంట్లో కూడా అక్కడ కొన్ని పెట్టారు పోసాయి.
సార్, ఇక్కడ మీరు చాలా చాలా కొత్త మామిడి రకాలు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు రకరకాల ప్రయోగాలు చేసి. సో స్టూడెంట్స్ చిన్నప్పటి నుంచి ఒక నాలెడ్జ్ వాళ్ళు పెంచుకోవటానికి ఫీల్డ్ విజిట్కి రావచ్చా ఇక్కడికి?
కొంత మట్టుకి అట్లా ఏదన్నా కొన్ని ఇది ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండాళ్ళు, ఏదన్నా కొంచెం ఇది ఉండాళ్ళు ఎవరన్నా ఉంటే అట్లా కొంతమంది వస్తూ ఉంటారమ్మా, వస్తూ ఉంటారు. వాళ్ళకి దీని గురించి కొంచెం ఇచ్చేస్తాను అట్లాగే.
మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఓకే సార్, ఇప్పటికీ మీరు ఎన్ని రకాలు ఇంట్రడ్యూస్ చేశారు? రండి సార్, అలా చూసుకుంటూ వెళ్దాం.
ఫార్టీ రకాల ఫార్టీ వెరైటీస్ ఉంటాయమ్మా. ఫార్టీలో ఒక పది ఒక పది పదిహేను రకాలు మాత్రం ప్రత్యేకతతోటి ఫ్రీజ్ చేస్తే నిలబడేటట్టు బంగినపల్లి టేస్ట్ తోటి, కొత్తపల్లి కొబ్బరి టేస్ట్ తోటి, ఆల్ఫెన్సో టేస్ట్ తోటి, ఇట్లా పండూరు టేస్ట్ తోటి, ఇట్లా మంచి మంచి కాయలన్నీ ఈ ఈ రకంగా వచ్చేటట్టుగా దీన్ని ఒక డెవలప్ చేసుకున్నాం, ఐస్ క్రీమ్గా నిలబడేటట్టుగా.
నలభై రకాలు.
ఇది కాకుండా సువాసన వచ్చే రకాలు, అసలు అది మనం మామిడి పండు అది మన పిలుస్తుంది, కళ్ళ కంతలు కట్టిన ఉంటున్నాని అట్లాంటి రకాలు మా పండు సువాసన వచ్చే రకాలు ఒక ఐదారు రకాలు డెవలప్ చేసాం.
స్మెల్ ఇక్కడ ఉన్నాను అని చెప్తుంది స్మెల్.
పోతే కాయ సైజు మనకి అందరూ సైజు సైజు అంటారు, టేబుల్ వెరైటీస్ అంటారు. ఈ టేబుల్ వెరైటీలో మీరు ఇందాక చూసిన పెద్ద రకం కాయలు ice cream అది అట్లాంటివి ఒక మూడు రకాలు పెద్ద బాగా పెద్ద కే దగ్గర దగ్గరగా కేజీ వచ్చేటట్టుగా ఒక మూడు రకాలు ఉన్నాయమ్మా.
Ice cream
అందుట్లో ఒకటేమో రసం రకం, రెండేమో టేబుల్ వెరైటీస్. ఈ కాకుండా ఇంకా కొన్ని వేరే టేబుల్ వెరైటీస్లో కొంచెం సైజులో ఒకటి టేబుల్ వెరైటీస్లో కొంచెం ఇట్లా ఉండే దగ్గర దగ్గరగా కొన్ని ఇంకా ఇంకా వాటిని స్క్రీన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎన్ని దాంట్లో మంచి గుణాలు ఎన్ని ఉన్నాయి, దుర్గుణాలు ఎన్ని ఉన్నాయి, దాన్ని అన్నీ చేసుకొని ఏదైతే మనకి రైతులకు ఉపయోగపడుతుందో దాన్ని మనం బయటికి తీసుకొచ్చేది.
చేసుకోవాలి. Yes sir.